నమస్కారం. హలో హలో హలో, మడిసన్నాక కాసింత కళాపోషణ ఉండాలి. పొద్దస్తమాను పనులు బిగినెస్ అంటే ఎలా అన్న ఆ డైలాగు అందరికీ గుర్తే ఉండుంటుంది. ఎందుకంటే ఆ చిత్రం బాపు రమణల దివ్య సృష్టి. ముఖ్యంగా ఈ మాటల రమణీయం, వ్యంగ్యం ఇవన్నీ కూడా తన సొత్తైనటువంటి ముళ్ళపూడి వెంకటరమణ ఆయన యొక్క జయంతి విశిష్టంగా మనకి, ఎందుకంటే 94వ పుట్టినరోజు ఆయన కనుక అటువంటి ఆయన యొక్క ఆ సంభాషణ చాతుర్యాన్ని, చతురతను, హాస్య వ్యంగ్యాన్ని గుర్తు చేసుకుని అందరం కూడా మరొక్కసారి ఆయన యొక్క రచనల్ని పలకరించి పులకరిద్దాం. ముత్యాల ముగ్గులో ఉన్నటువంటి ఆ సంభాషణ, ఆ మాటల మాయావి, ఆ మాటల మాంత్రికుడు ఎన్నని చెప్పగలం. ఒక అల్లరి పిడుగు బుడుగును సృష్టించాడు, శ్రీజ్ఞాన ప్రసూనాంబని సృష్టించాడు, రెండు జళ్ళ సీతని కూడా సృష్టించాడు. అటువంటి విశిష్టమైనటువంటి రచనలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా గీత బాపు గీత అయి ఉండాలి, రాత ముళ్ళపూడి రమణ ఉండాలి. ఇద్దరి యొక్క జోడి వాళ్ళు సాహిత్య కళల కవల్లో అని చెప్పచ్చు. సాహిత్య కళల కవల్లుగా వారు గోదావరికి అటు ఇటు, గోదావరికి ఇటు మన ముళ్ళపూడి వెంకటరమణ ధవళేశ్వరం నుంచి అయితే అటువైపు నుంచి బాపు, వీరిద్దరి జోడీతోటి విశ్వమంత ఆ కళాత్మకమైనటువంటి రమణీయం ఎంతగా అల్లుకుందో అది చెప్పక్కర్లేదు. బాపు లిపి ఆ గీత, అలాగే రాతగా ఈయన యొక్క విశిష్టమైనటువంటి మాటల చాతుర్యం, వ్యంగ్యం, హాస్యం ఇవన్నీ కూడా మనకి ఆ ఉభయ గోదావరి మిత్రత్వాన్ని, ఎందుకంటే స్నేహానికి అపూర్వమైనటువంటి చిహ్నంగా కనిపిస్తారు వాళ్ళిద్దరూ కూడా. అటువంటి విశిష్టమైనటువంటి చిత్రాలు ఎన్నో ఉన్నాయి వాళ్ళిద్దరితోటి. ముఖ్యంగా ఎందుకంటే రమణీయమైనటువంటి ఒక దృశ్య కావ్యాలు ఉన్నాయంటే అవి సీతారామ కళ్యాణం కానీ, సంపూర్ణ రామాయణం కానీ, శ్రీరామరాజ్యం కానీ, ఇలాంటివి ఎన్నెన్ని చిత్రాలను చెప్పగలం మనం. అటువంటి విశిష్టమైనటువంటి ముఖ్యంగా అందాల రాముడు కానీ, సంపూర్ణ రామాయణంలో కానీ, ఇద్దరు మిత్రులు, దాగుడు మూతలు, పూలరంగడు, సాక్షి, ఒక సంచలనాత్మకమైనటువంటి బుద్ధిమంతుడు, కథానాయకుడు, గోరంత దీపం, జీవన జ్యోతి, సీతా కళ్యాణం, ఇలాంటి ఎన్నెన్నో సుందరాకాండ కానీ, శ్రీరామరాజ్యం, ఆ విశిష్టమైనటువంటి చలనచిత్రాలు ఒక రమణీయ దృశ్యకావ్యాలుగా నిలుస్తాయి. ముఖ్యంగా సీతా కళ్యాణం ఒక అద్భుతమైనటువంటి కళాకావ్యంగా నిలుస్తుంది.
ముఖ్యంగా ఆయన తీసిన చిత్రాలు రమణ బాపు రమణకి తొలిగా రాసిన మాటలు రాసినటువంటి మూడు చిత్రాలు కూడా చాలా పాపులర్ అయ్యి ఎంతో విశిష్టంగా జనాలను ఆదరించాయి. అవి ఏంటంటే రక్త సంబంధం, గుడిగంటలు, మూగ మనసులు. ఈ మూడు కూడా హిట్ అవ్వడంతో తర్వాత తర్వాత ఎన్నెన్ని చిత్రాలు, ముఖ్యంగా బాపు రమణులు కలిసినటువంటిది, రమణ గారు సొంతంగా నిర్మించినటువంటి చిత్రాలు ఎన్నో ఉన్నా కృష్ణావతారం ఒక విశిష్టమైన సంచలనాత్మకమైన చిత్రమని చెప్పచ్చు. కనుక అక్షర భావనల ఆ కళాకావ్య శోభలు ఆ ఇద్దరిలో కూడా ఉన్నాయి కనుకనే వారిద్దరు కూడా సూర్యచంద్రుల్లా కనిపిస్తారు. ఆ సూర్యచంద్రులా మనకి కళకి సారస్వతానికి విశిష్టంగా ఉన్నటువంటి బాపు రమణులు, ముఖ్యంగా రమణ గారి యొక్క గిరీశం లెక్చర్లు కానీ, సటైర్లు కానీ, రాజకీయ బేతాళం కానీ, రుణానందలహరి, ముఖ్యంగా రుణానందలహరి అప్పుల అప్పారావు ఒక పాత్రని, ఆ అప్పుల అప్పారావు పాత్ర ఎప్పటికీ కూడా విశిష్టంగా నిలుస్తుంది. అలాగే గిరీశం లెక్చరర్స్ కానీ, దీంట్లో ఒక ఎత్తు అయితే మనకి కథా రమణీయం కానీ, కదంబ రమణీయం కానీ, సినీ రమణీయం కానీ, అనువాద రమణీయం కానీ, ఇలా ఎన్నైనా చెప్పచ్చు. రాజకీయ బేతాళం ఆయన యొక్క పంచవింశతి ఆ రచనలు కూడా చాలా విశిష్టంగా మనకి అలరిస్తాయి. అటువంటి అక్షర రమణీయుడు అని చెప్పచ్చు. కోతి కొమ్మచ్చి, ఆ కోతి కొమ్మచ్చి దాంట్లో ఎన్నెన్ని కొత్త కొత్త పదాలు మన చెక్కిలి గింతలు పెడతాయి. అటువంటి వాటిల్లో అప్పులప్పారావు కానీ, రుణానందలహరిలో కానీ విశిష్టంగా అందరినీ జనాల్ని నవ్వించినటువంటి ఒక నవ్వుల నవ్య ఔషధం అది రమణీయమైనటువంటి ముళ్ళపూడి రమణ గారి యొక్క హాస్య వ్యంగ్యమని చెప్పచ్చు. అటువంటి వాటల్లోంచి మనకి అల్లరిపిడుగు బుడుగు చిత్రాలు కానీ, బొమ్మల్లో రామాయణం కానీ, గీతా మకరందాన్ని అందించినటువంటి విశిష్టం కానీ, తర్వాత ఈవెన్ తిరుప్పావైలో కూడా వాళ్ళిద్దరు బాపును ఇద్దరు యొక్క ప్రతిభ ఎప్పటికీ కూడా మనకు ఉంటుంది. అలాగే ఈయన తొలిగా ఆంధ్రప్రభ డైలీ ఎడిటర్గా చేసిన జనతా ఎక్స్ప్రెస్ ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి రచన సంవిధానంలో ఒక రకమైన వినూత్నమైనటువంటి సటైర్గా ఉన్నటువంటిది. కనుక అటువంటి వాటల్లో ఆయన ఎన్నో రచనలు చేసినటువంటి కోతి కొమ్మచ్చిలో మటుకు ఒక విలక్షణమైనటువంటి హాస్య వ్యంగ్యాన్ని ఆయన పలికిస్తారు. కనుక విశ్వమంత ప్రాభవంగా ఉన్నటువంటి ఆ రమణీయమైనటువంటి ఆయన భావన అది సాహిత్య కళ్ళ ఆ కవలు ఇద్దరు బాపు రమణులు ఎప్పటికీ చిరస్మరణీయులే. అటువంటి వాటిలో రమణ గారిని ఈరోజు ప్రత్యేకంగా ఒక వ్యక్తిత్వశీలిగా, ఒక సారస్వత వైశిష్ట వ్యక్తిత్వంగా మనం చెప్పడం, ఆయన అన్నట్టుగానే ఇచ్చటలో ఉన్న హాయి మరి ఎచ్చటనో లేదు అని అంటారు. అందుకని ఆయన ఎంతో ఇచ్చారు. ఆ రుణానంద యొక్క రుణాన్ని కూడా మనం తీర్చుకోలేమనిపిస్తుంది. కనుక అటువంటి ముళ్ళపూడి వెంకటరమణ గారికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.